హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా PRERANA UTSAV twenty twenty ఫోర్లో డిస్టిక్ లెవెల్కి సెలెక్ట్ అయినటువంటి ఒక BOY ఒక GIRLని PRERANA UTSAV పోర్టల్లోకి వెళ్ళి వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసినటువంటి ఒక BOYని ఒక GIRLని Conform చేయాలి. Conform చేసిన తర్వాత మాత్రమే అది డిస్టిక్ లెవెల్లో వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ప్రతి పాఠశాల ఈ PRERANA UTSAVలో ఒక BOYని ఒక GIRLని సెలెక్ట్ చేసి Conform చేస్తేనే డిస్టిక్ లెవెల్ పార్టిసిపేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ఇది అందరూ ఫాలో కావండి. దీనిలోకి ఎలా లాగిన్ కావాలి, ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా ఇది లింక్ రూపంలో లింక్ వస్తుంది, లింక్ పైన క్లిక్ చేయొచ్చు. అలా కాకుండా పోతే ఏమి అనేది ఏం లేదు, సింపుల్గా తెలియజేస్తాను. బ్రౌజర్లోకి వెళ్ళండి, PRERANA UTSAV twenty twenty four అని టైప్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది Prerana dot education dot gov dot in అని కనిపిస్తుంది. How to participate అనేది కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ పై భాగంలో మీకు లాగిన్ అనేది కనిపిస్తుంది. ఈ లాగిన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఓపెన్ అవుతుంది. లేదా లింక్ ఏదైతే ప్రొవైడ్ చేయబడిందో ఆ లింక్ పైన క్లిక్ చేసినా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే యూజర్ ఐడి, యూజర్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. యూజర్ ఐడిగా ఏం చేస్తామంటే యూడైస్ కోడ్ని, సంబంధిత పాఠశాల యొక్క యూడైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఏంటి అంటే UDISE code at the rate of ఆ జిల్లా కోడ్. మా యొక్క ఇక్కడ సత్యసాయి జిల్లాకు సంబంధించి ట్వంటీ టూ కాబట్టి కోడ్ ఆ ట్వంటీ టూని యాడ్ చేశాను. మరి మిగతా వాళ్ళ జిల్లాల కోడ్ తెలియదు కదా, ఎలా అంటే అది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అఫీషియల్గా. లేదంటే ఇక్కడ నేను ఇక్కడే చూపిస్తున్నాను ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ యూడైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత యూడైస్ కోడ్ అని అట్ the rate of పెట్టి అల్లూరి సీతారామరాజు అయితే ఫోరు, ఆ తర్వాత అనంతపురం అయితే at the rate of five పెట్టాలి. అలాగే మీ ఇతర జిల్లాలో అన్నీ కూడా కోడ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా చూసుకోండి. చూసుకొని కావాలంటే మీరు అక్కడ చేసుకోవచ్చు. ఇది ఒకవేళ విజిబుల్గా లేకుండా మీకు స్పష్టంగా కనపడకపోతే ఖచ్చితంగా వాట్సాప్లో షేర్ చేయబడతాయి. ఈ జిల్లా కోడ్ని ఎంటర్ చేసుకొని లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది హోమ్ పేజ్. దీన్నే డాష్ బోర్డ్ అంటాం. ఈ డాష్ బోర్డ్లో total unique registration till date అంటే సంబంధిత పాఠశాల నుంచి ఎంతమంది పిల్లల్ని అప్పుడు PRERANA UTSAVకి రిజిస్టర్ చేశారో వాళ్ళ నంబర్ కనిపిస్తుంది. ఇక్కడ ఏమీ చేయకపోతే వాళ్ళకి నంబర్ జీరో కనిపిస్తుంది. చేసిన వాళ్ళ యొక్క లిస్ట్ కనిపిస్తుంది. వీళ్ళు ఎంతమంది బాయ్స్ ఎంతమంది గర్ల్స్ అనేది చూడాలంటే ఇక్కడ త్రీ లైన్స్ టాప్ కార్నర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. వీటిలో మేల్ రిజిస్ట్రేషన్, ఫిమేల్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫస్ట్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఎలా చేయాలంటే first for example female registration పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే ఈ విధంగా బ్లూ కలర్ ఎనేబుల్ అవుతుంది. ఆ తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. కేటగిరీ అంటే అప్లోడ్ సెలెక్ట్ అయినటువంటి అమ్మాయి కేటగిరీని సెలెక్ట్ చేసుకోవచ్చు, బీసీనా జనరల్ అని. బోర్డ్ అయితే మన అదే ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డు, లొకేషన్ అర్బనా రూరలా, డేట్ ఆఫ్ బర్త్ అమ్మాయి ఫిల్టర్ చేస్తే అమ్మాయి వచ్చేస్తుంది. ఎక్కువ మంది ఉంటే అంత రిస్క్ ఏం లేదు. కొద్దిగా స్క్రోల్ డౌన్ చేస్తే మరి పది మందిని చేసి ఉంటాం కాబట్టి ఇక్కడ కనిపిస్తారు. మా పాఠశాల నుంచి ఎయిట్ మెంబర్స్ని చేసి ఉన్నాం. ఎయిట్ మెంబర్స్ గర్ల్స్ మొత్తం అంతా ఫీమేల్ కనిపిస్తున్నారు. వారి యొక్క స్టూడెంట్ పక్కన చూడండి సీరియల్ నెంబర్ ఉంటుంది, యాక్షన్ సెలెక్ట్ అనేది ఉంటుంది, నెక్స్ట్ స్టూడెంట్ యూనిక్ ఐడి ఉంటుంది, స్టూడెంట్ నేమ్ ఉంటుంది. బ్లర్ చేశానండి.
వీరిలో ఈ ఎయిట్ మెంబర్స్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయినటువంటి అమ్మాయికి ఎదురుగా ఉన్నటువంటి సెలెక్ట్ అనే దానిపైన క్లిక్ చేయండి. సెలెక్ట్ అనే దానిపైన క్లిక్ చేస్తే క్లిక్ చేసిన వెంటనే మీకు ఏమవుతుందంటే సెలెక్టెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అంటే ఫిమేల్ అమ్మాయిని ఏం చేసామంటే రిజిస్టర్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ మనం చెక్ చేసిన ఫిమేల్లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు కదా, సెవెన్ మెంబర్సే వస్తారు, అంటే ఒకరు తగ్గిపోయి ఉంటారు, అంటే రిజిస్ట్రేషన్ ఒకరిది అయిపోయింది. ఆ తర్వాత అదేవిధంగా మేల్లోకి వెళ్ళండి. మేల్ కూడా ఎక్కువ టైం తినుకోకుండా మీకు డైరెక్ట్ వెళ్తున్నా. ఆ మేల్లోకి వెళ్ళండి. మేల్ రిజిస్ట్రేషన్లో ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటారు చేసుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత అయిపోయిందంటే లేదు, ఇప్పుడు కన్ఫామ్ చేయాలి. కన్ఫామ్ చేయాలంటే selected boys for round one అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. చూడండి, selected boys for round one అనేది దానిపైన క్లిక్ చేస్తే సేమ్ అట్లే త్రీ డాట్స్ పైన ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆ అబ్బాయి కింది భాగంలో మీకు ఆ అబ్బాయి స్టూడెంట్ ఐడి, నెక్స్ట్ ఆ తర్వాత ఫుల్ స్క్రీన్ పెట్టుకొని కనిపిస్తుంది, స్టూడెంట్ నేమ్ కనిపిస్తుంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి, అండు, కన్ఫర్మ్. బై మిస్టేక్ వేరే అబ్బాయిని సెలెక్ట్ చేసింటే అండు సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ చేసుకోవచ్చు. లేదు అంటే కన్ఫర్మ్ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. కన్ఫర్మ్ పైన బటన్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అవుతుంది. Successfully added for round one అని వస్తుంది. ఇట్లా successfully added for round one అని కన్ఫర్మ్ చేసినప్పుడు మాత్రమే అది జిల్లా స్థాయికి వెళ్తుంది. జిల్లా స్థాయిలో సంబంధిత పాఠశాల యొక్క పిల్లలు అక్కడ కనిపిస్తారు. అప్పుడు జిల్లా స్థాయిలో జరిగే PRERANA UTSAVకి వారి నేమ్స్ అనేటివి అక్కడ పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి, కన్ఫర్మ్ చేయాలి. అదేవిధంగా గర్ల్ని కూడా ఏమి సెలెక్టెడ్ గర్ల్స్ ఫర్ రౌండ్ వన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత సేమ్ అండు కన్ఫర్మ్ కనిపిస్తుంది. కన్ఫర్మ్ పైన నొక్కండి. Selected added select successfully added for round one అని వస్తుంది. ఈ విధంగా ఇద్దరిని సెలెక్ట్ చేసేసి కన్ఫర్మ్ చేసేసామన్నమాట. ఇది ఈ ప్రాసెస్ అనమాట. ఇది అలా సెలెక్ట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిందా లేదని చూడడానికి చూడండి, ఇక్కడ చూస్తే ఇప్పుడు యాక్షన్ ఏముంది, ఇంతకుముందు సెలెక్టెడ్, అండు ఇవన్నీ ఉండే, సెలెక్ట్ అయిపోయింది, అండూనా కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే యాడెడ్ ఫర్ రౌండ్ వన్ అనేది గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఈ విధంగా యాడెడ్ ఫర్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది అంటే మనం యాడ్ చేసేసామని అర్థం. ఈ విధంగా ప్రతి పాఠశాలలో చూడాలి. ఇప్పుడు డాష్ బోర్డ్లోకి వచ్చి రండి. వచ్చిన తర్వాత పై భాగంలో ఒక మీకు డాట్ కనిపిస్తుంది. ఈ ఇది ఇది ఒక సింబల్. ఈ సింబల్ పైన క్లిక్ చేయండి. ఆటో ఆటోమేటిక్గా లాగౌట్ అనేది అక్కడే కనిపిస్తుంది. ఆ లాగౌట్ పైన క్లిక్ చేస్తే లాగౌట్ అనేది అయిపోతాం అనమాట. ఈ విధంగా ఖచ్చితంగా ఇక్కడ లాగౌట్ అనేది కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా లాగౌట్ కావాల్సి ఉంటుంది. కాకపోయినా మా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. ఈ విధంగా ఖచ్చితంగా PRERANA UTSAVకి సెలెక్ట్ అయినటువంటి ఒక బాయ్ ఒక గర్ల్ని మనం ఖచ్చితంగా సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇదండి సమాచారం. Please subscribe Baba Academy for latest updates. Thank you very much.